21వ అధ్యాయము. నా జీవిత ఉత్తరార్ధంలో కొన్ని మహత్వపూర్ణ నిర్ణయాలు. ఈ జన్మ యొక్క పూర్ణాహుతిగా నేను 5 ఆహుతులు ఇవ్వవలసి ఉంది. అవి: 1. 1,00,000 కుండముల గాయత్రి యజ్ఞములు. 2. 1,00,000 యుగశిల్పుల ప్రశిక్షణ. 3. 1,00,000 అశోక వృక్షాలు నాటుట. 4. 1,00,000 గ్రామతీర్థముల స్థాపన. 5. 1,00,000 సంవత్సరముల సమయదాన సంచయము. పైన చెప్పబడిన 5 కార్యక్రమాల ద్వారా కాలపురుషుడు నవసృజన కార్యక్రమాలను రూపొందించడానికి ప్రయత్నిస్తున్నాడు. వీటికి తగిన సాధనా సంపత్తి ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం లభించిన వాళ్ళు సునిశ్చితంగా యశస్సును, వైభవాన్ని పొందుతారు. కష్టసాధ్యమైన పెద్ద పరీక్షల్లో ఉత్తీర్ణులైతేనే వ్యక్తి గొప్పతనం రాణిస్తుంది. సవాళ్లను స్వీకరించిన వాడే వీరుడు. యోగులు తపస్సులు, కష్టసాధ్య ప్రక్రియల్ని అనుసరించి సిద్ధి పొందుతారు. మహాపురుషుల జీవితంలో అడుగడుగునా అవరోధాలే ఎదురవుతాయి. వాటిని ఎదుర్కొని తమ సంకల్ప బలంతో విజయాన్ని సాధిస్తారు. ఈశ్వరుని ప్రేమ ఎవరి మీద ఉంటుందో వారిని అనేక కష్టాలు గురిచేస్తాడు. ఈశ్వరుని ప్రేమ గారడివాని వలె చమత్కారాలు చూపించడంలోనూ చేయటంలోనూ కనిపించదు. మనోకామనల పూర్తి కూడా అచట జరగదు. నా జీవితంలో భగవత్కృప నాపై ఎప్పుడూ వర్షిస్తూనే ఉంది. 24,00,024 మహాపునశ్చరణలు చేసే అత్యంత కఠోర సాధన నా కిశోరావస్థలోనే నాపై మోపబడింది. దీని తరువాత సంఘటన, సాహిత్య రచన, పరమార్థం వైపు ప్రజలను సమీకరించుకుంటూ కార్యాలు ఒకదాని వెంట మరొక పెద్ద బాధ్యతలు అప్పగించబడ్డాయి. అంతేకాక సాధనా కాలంలో దీని తర్వాత సాంసారిక ఖ్యాతి ఆర్జించుకునే అహంకారం ఉత్పన్నమవుతుందేమోనని అడుగడుగునా పరీక్షిస్తూనే ఉన్నాను. ఆదిశక్తి గాయత్రిని యుగశక్తి రూపంలో వీక్షింపచేయటానికి బాధ్యతను ఇచ్చి బీజము తాను కరిగిపోయి 24 లక్షల సమర్థులను ఏ విధంగా తయారు చేసుకున్నదో చూపారు గురుదేవులు. వారి ద్వారా 2400 ప్రజ్ఞాపీఠములు నిర్మించబడి సత్యయుగం వాతావరణాన్ని తీసుకురావటానికి అవసరమయ్యే ప్రయోగ పరీక్షల శృంఖల ఏర్పడటానికి గల కారణం నా యొక్క సమగ్ర ఆత్మ సమర్పణయే. ఈ విధంగా 75 సంవత్సరాలు అన్ని పరీక్షలు తట్టుకుంటూ గడిపిన పిదప నా మీద పెద్ద బాధ్యత మోపబడింది. హీరక జయంతి, వసంత పంచమి నాడు అంతరిక్షం నుండి ఒక దివ్య సందేశం లభించింది. 5 వేళ్ల సంకేతం కనిపించింది. లక్ష అనే శబ్దం వినిపించింది. దీనిని అర్థం చేసుకొనుట ఒక సమస్య. కానీ ధ్యాన స్థితిలో త్వరలోనే ఈ సమస్యకు పరిష్కారం దొరికింది. ఈ జన్మ యొక్క పూర్ణాహుతిగా నేను 5 ఆహుతులు ఇవ్వవలసి ఉంది. అవి: 1. 1,00,000 కుండముల గాయత్రి యజ్ఞములు. 2. 1,00,000 యుగశిల్పుల ప్రశిక్షణ. 3. 1,00,000 అశోక వృక్షాలు నాటుట. 4. 1,00,000 గ్రామతీర్థముల స్థాపన. 5. 1,00,000 సంవత్సరాల సమయదాన సంచయము. ఈ 5 కార్యక్రమములు చాలా కష్టతరం అనిపిస్తాయి. కానీ ఇవి చేయుట సంభవము, సులభము కూడా.
1,00,000 గాయత్రి యజ్ఞములు. వరిష్ఠ ప్రజ్ఞాపుత్రులు ప్రతి ఒక్కరూ తన ఇంటిలో తమ జన్మదినం జరుపుకోవాలి. ఆనాడు గాయత్రి మంత్రంతో 108 ఆహుతులను అగ్నిహోత్రంలో అర్పించాలి. అంతేకాక సమయదానము, అంశదానము ఖచ్చితంగా అమలు జరుపుతానని నిర్ణయించుకోవాలి. ఒక దుర్గుణాన్ని విస్మరించి ఒక సద్గుణాన్ని అలవర్చుకుంటానని సంకల్పించుకోవాలి. ఈ విధంగా ప్రతి ఇంటి వాతావరణం, వాయుమండలం పరిశుద్ధమవుతాయి. ఒకే చోట 1,00,000 కుండాలను నిర్మించి యజ్ఞం చేస్తే దాని ప్రభావం ఆ క్షేత్రం వరకే పరిమితమై ఉంటుంది. కానీ 1,00,000 ఇళ్లలో ఈ విధంగా జన్మదినోత్సవం జరుపుకుంటే 1,00,000 × 108 అంటే సుమారు 1 కోటి ఆహుతుల యజ్ఞం పూర్తవుతుంది. యజ్ఞం జరుపుకుంటున్నప్పుడు ఆతిథ్యానికై ఏ విధమైన ఖర్చు పెట్టకూడదు. యుగ సంధి కాలం క్రీస్తు శకం 2000 సంవత్సరాల వరకు ఉన్నది. అంటే ఇంకా 13 సంవత్సరాలు ఉన్నది. ప్రతి సంవత్సరం 1,00,000 మంది ప్రజ్ఞాపరిజనులు తమ జన్మదినోత్సవం జరుపుకుంటూ ఉంటే సంవత్సరానికి 1,00,000 యజ్ఞాలవుతాయి. వీరిని చూచి ఇతరులు ఈ కార్యక్రమాన్ని చేపడితే ప్రతి సంవత్సరము అనేక లక్షల గాయత్రి యజ్ఞములు, తద్వారా అనేక చోట్ల ఆహుతులు అర్పించబడతాయి. దీనివల్ల వాయుమండలము, వాతావరణము పరిశుద్ధమవటమే కాక తీసుకున్న ప్రతి సంకల్పము ఆచరణ వల్ల ఒక జన సముదాయం కూడా పరిశుద్ధమవుతుంది. 2. 1,00,000 మందికి సంజీవిని విద్యా శిక్షణ. శాంతికుంజ్లో 500 మందికి సులభంగా 1000 మందిని ఇరికించి శిక్షణ ఇవ్వటానికి ఏర్పాటు ఉన్నది. ఈ శిక్షణలో వ్యక్తిత్వ పరిష్కారము, ప్రతిభ వెలికితీయుట, కుటుంబంలో సంస్కారపూరిత వాతావరణము మరియు సమాజంలో సత్ప్రవృత్తుల అభివృద్ధన లాంటి పాఠాలు నేర్పబడతాయి. ఈ సంజీవిని విద్యను నేర్చుకుని వచ్చిన వారు తమ తమ క్షేత్రాల్లో ఈ విద్యను ఇతరులకు నేర్పుతారని ఆశిస్తున్నాము. ప్రజ్ఞా పరివారం సంఖ్య 24 లక్షలు. వీరిలో ప్రతి ఒక్కరిని ఈ శిక్షణా కార్యక్రమంలో పాలు పంచుకోమని ఆహ్వానిస్తున్నాము. ప్రతి 24 మంది సభ్యుల్లో ఒక వ్యక్తి ఈ శిక్షణా కార్యక్రమం పొందినచో సులభంగా 1,00,000 మంది శిక్షణ పొందిన కార్యకర్తలు తయారవుతారు. ఈ యుగసంధి కాలం పూర్తయ్యే లోపల ఈ లక్ష్యం సులభంగా సాధించగలుగుతాము. ఈ శిక్షణ 1 మే 1986 నుంచి ప్రారంభించబడినది. శిక్షార్హులకు వసతి, భోజన, శిక్షణ అన్నీ ఉచితము. ఎవరైనా స్వచ్ఛందంగా ఇస్తే స్వీకరిస్తాము. రానున్న 13 సంవత్సరాల్లో 1,00,000 విద్యార్థులకు శిక్షణ ఇవ్వటానికి చాలా ఖర్చు అవుతుంది. కానీ ఈనాటి వరకు ఇతరులు ఏమీ యాచించకుండా అన్ని పనులు ఎలా జరిగాయో అదేవిధంగా ఈ సంకల్పం కూడా పూర్తవుతుంది. 3. 1,00,000 అశోక వృక్షాలను నాటటం. వృక్షారోపణ మహత్యం అందరికీ తెలిసిందే. మేఘాల నుంచి వర్షం కురిపించుట, భూమి హరణాన్ని ఆపుట, భూమి సారాన్ని పెంచుట, ప్రాణవాయు విస్తరణ, వాయు ప్రదూషణ అరికట్టుట, నిర్మాణాత్మక పదార్థాల తయారీ, నీడ, పక్షులు, ఇతర ప్రాణులకు ఆశ్రమించుట, ఇంధనము లాంటి అనేక ఉపయోగాలు వృక్షాల వల్ల ఉన్నాయి. వృక్షాల్లో అశోక వృక్షానికి విశిష్టత ఉన్నది. సీతాదేవికి అశోకవనంలోనే ఆశ్రయం లభించింది. హనుమంతుడు అశోక వృక్షాల్లోనే విశ్రమించాడు. ఆయుర్వేదంలో స్త్రీ రోగాలకు ఇది ఒక ముఖ్య ఔషధం. పురుషులకు ఇది శక్తివర్ధకమైనది.
సాధకులకు అశోక వృక్షం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. 24 లక్షల కంటే ఎక్కువ పరిజనులు గల మన సంస్థ తలుచుకుంటే 1 లక్ష అశోక వృక్షాలు నాటడం చాలా సులభం. 4. 1 లక్ష గ్రామ తీర్థాల స్థాపన. ఎక్కడ శ్రేష్టమైన కార్యక్రమాలు జరుగుతాయో, ఆధునికమైన లేక ప్రాచీన పోకడలను చూసి ఆదర్శాలకు ప్రేరణ లభిస్తుందో అట్టి స్థానాలను తీర్థాలు అంటారు. ప్రతి తీర్థస్థలికి ఉన్న ఇతిహాసమును పరిశీలిస్తే సంయమము, సేవ, ప్రేరణ కనిపిస్తుంది. ఈనాటి తీర్థాలు ఒకనాటి ఋషుల ఆశ్రమాలు, అరణ్యకాలు. అక్కడ పరమార్థమునకు సంబంధించిన కార్యకలాపాలు, నిత్య జీవితంలో వచ్చే సమస్యలకు పరిష్కార మార్గము చూపించబడేది. ఈనాటి తీర్థాలలో పవిత్రత లోపించింది. అవి పర్యటనా కేంద్రాలుగా, వ్యాపార కేంద్రాలుగా మారిపోతున్నాయి. తీర్థాల ఆవశ్యకత ఈనాడు చాలా ఎక్కువ. ఈనాటి పరిస్థితులకు అనుగుణ్యంగా తీర్థ స్థాపన జరగాలి. మాతృభూమి యొక్క ప్రతి అణువు ఒక దేవత. 1,00,000 గ్రామ తీర్థములు స్థాపించడం యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామోత్థానము, గ్రామసేవ, గ్రామ వికాసం. వికాస దిశలో చేసే ప్రయత్నాలను, పరిశ్రమను గ్రామదేవత పూజలాగా భావించాలి. గ్రామాలకు తీర్థస్వరూపం ఇవ్వటానికై పాదయాత్ర చేస్తారు, లేక సైకిళ్ల మీద జట్లు జట్లుగా బయలుదేరుతారు. పసుపు బట్టలు ధరించి మరియు భుజానికి పసుపు సంచి తగిలించుకొని పరివ్రాజకులు తీర్థయాత్రకు బయలుదేరుతారు. వారం రోజుల నుంచి ఒక నెల వరకు ఈ యాత్రా కార్యక్రమం ఉంటుంది. ప్రొద్దున అల్పాహారం తీసుకుని ఈ జట్టు బయలుదేరుతుంది. దారిలో గోడల మీద సద్వ్యాఖ్య లేఖనము చేస్తూ వెళతారు. అక్కడి పరిస్థితులకు అనుకూలమైన వాక్యాలు ముందే నిర్ణయించుకుంటారు. రాత్రి ఏ గ్రామంలో ఉండాలి అనేది నిర్ణయించుకుంటారు. అతడు శంఖాలతోనూ గంటలతోనూ ఆ గ్రామాన్ని పరిభ్రమించి ఫలానా చోట గ్రామంలో భజన కార్యక్రమం జరుగుతుంది అని ప్రకటించాలి. అతడు భజన కార్యక్రమంతో పాటు ప్రౌఢ శిక్షణ, బాల సంస్కారశాల, స్వచ్ఛత, కూరగాయల తోట, మిత వ్యయం, సహకారం, వృక్షారోపణ మహిమ చెప్తూ అందరూ కలిసి ఈ కార్యక్రమాలను ఎలా ఆచరించాలో తెలపాలి. వీలైన చోట ఉత్సాహవంతులైన వ్యక్తులను ఒక సమితిగా ఏర్పరిచి సమయదానము, అంశదానము ఇచ్చి ఈ సత్ప్రవృత్తులను గ్రామంలో అభివృద్ధి చేయటానికి ప్రేరణను ఇవ్వాలి. రెండవ రోజు ప్రొద్దున్నే గ్రామం యొక్క ఏకత, పవిత్రత యొక్క ప్రతీకగా అశోక వృక్షాలను నాటాలి. దేశంలో 7 లక్షల గ్రామాలు ఉన్నాయి. వాటిలో 1,00,000 గ్రామాలను ఎన్నుకొని ఈ కార్యక్రమాన్ని సవ్యంగా చేపట్టగలిగితే వాటి సత్ఫలితాలు త్వరలోనే చూడవచ్చును. 5. 1,00,000 సంవత్సరాల సమయదానము. యుగ పరివర్తనకై అనేక విధాల కార్యక్రమాల రూపకల్పన గావించబడ్డాయి. దానికి తగిన మానవ శక్తి కూడా కావాలి. కేవలం సాధన వల్ల పని జరగదు. మానవులలో సత్ప్రవృత్తులు పెంపొందింపజేసి వారి త్యాగ భావన వల్ల ఇతరులకు ప్రేరణ ఇవ్వగల వ్యక్తులు ముందుకు రావాలి. వెలిగిన జ్యోతే ఇంకొక జ్యోతిని వెలిగించగలదు. వ్యక్తి సామాన్య జీవితం ఉన్నత ఆదర్శాలకు తన జీవితంలో స్థానం ఇవ్వగలిగితే, స్వార్థం వీడి స్వల్ప సమయం తమ కుటుంబ అవసరములకు వినియోగించుకోగలిగితే మిగతా సమయాన్ని సమాజ సేవకు వినియోగించగలడు. ఈనాడు స్వార్థ పరాయణత, సంకీర్ణత, క్షుద్రత మనిషిని పూర్తిగా ఆవరించాయి. 60 లక్షల మంది సన్యాస వేషధారులు ధర్మం పేరిట ఇల్లు వదిలి నిరుద్దేశంగా తిరుగుతూ ఉన్నప్పుడు 24 లక్షల కంటే ఎక్కువ పరిజనులు గల మన సంస్థ నుండి 1,00,000 సంవత్సరాల సమాధానం ఇవ్వగలగటం అసంభవం కాదు.
ఒక వ్యక్తి 2 గంటలు సమయదానం రోజు ఇస్తే సంవత్సరానికి 732 గంటలు అవుతాయి. 7 గంటలు ఒక రోజు అనుకుంటే ఇది 106 రోజుల ఒక సంవత్సరం అవుతుంది. ఈ సంకల్పం 20 సంవత్సరాల వయసులో తీసుకుని 70 సంవత్సరాల వయసు వరకు నిర్వహిస్తే మొత్తం మీద 5300 రోజులు అవుతుంది. అంటే 14 సంవత్సరాలు అన్నమాట. ఇలాగా 1,00,000 సంవత్సరాల సమయదానం పూర్తి కావటానికి 7143 మంది వ్యక్తులు ఇలాంటి సంకల్పం తీసుకుని లక్ష్యాన్ని పూర్తి చేసుకొనవచ్చును. ఇంతేకాక ప్రజ్ఞా పరివారంలోని అనేక మంది తమ పరిస్థితుల్లో వీలు చేసుకుని ఒక సంవత్సరం నుండి 5 సంవత్సరాల కాలం ఇవ్వటానికి నిర్ణయించుకున్నారు. ఈ విధంగా 1,00,000 సంవత్సరాల సమయదానం కంటే చాలా ఎక్కువ సమయదానం వస్తుంది. పురుషుల వలె స్త్రీలు కూడా ఈ సమయదాన యజ్ఞంలో పాలు పంచుకొనవచ్చు. కార్యక్రమాల్లో ప్రచారాత్మకత, రచనాత్మకత, సుధారాత్మకమైన అనేక కార్యక్రమాలు వీలును బట్టి చేయవచ్చును. ప్రచారాత్మక కార్యక్రమాల్లో చేలా పుస్తకాల విక్రయములు, జ్ఞానరథము, స్లైడ్ ప్రొజెక్టర్లు చూపించుట, గోడలపై ఆదర్శ వాక్యాలు రాయుట, సైకిళ్లపైన ధర్మ ప్రచార పాదయాత్రలో పాలు పంచుకొనుట, ఇంతేకాక సంగీత సాహిత్య కళల ద్వారా చాలా పనులు చేయవచ్చును. దానం చేయుట ద్వారా కూడా సహాయం చేయవచ్చును. రచనాత్మక కార్యక్రమాలలో ప్రౌఢ శిక్షణ, పురుషులకు రాత్రి పాఠశాల, స్త్రీలకు మధ్యాహ్న పాఠశాల, బాల సంస్కారశాల, వ్యాయామశాల, స్వచ్ఛత సంవర్ధనము, వృక్షారోపణ కార్యక్రమాలు మొదలగునవి చేయవచ్చును. సుధారాత్మక కార్యక్రమాలలో అవినీతి, అవాంఛనీయత, అంధవిశ్వాసాల ఉన్మూలనము ప్రముఖమైనవి. జాతిపరమైన ద్వేషభావాలను తీసివేయుట, వరకట్నాలు నిషేధించుట, మత్తు పదార్థాల నిషేధము, పరదా పద్ధతి తీసివేయుట, అంతేకాక అనేక విధాలైన శారీరక, మానసిక సాహిత్య క్షేత్రాల్లో కార్యక్రమాలు రూపొందించుకొనవచ్చును. వీటిని క్రియాన్వయం చేసుకున్నటకు ఈ 1,00,000 సంవత్సరాల సమయదానం ఉపయోగపడుతుంది. పైన చెప్పబడిన 5 కార్యక్రమాల ద్వారా కాలపురుషుడు నవసృజన కార్యక్రమాలను రూపొందించడానికి ప్రయత్నిస్తున్నాడు. వీటికి తగిన సాధనా సంపత్తి ఖచ్చితంగా లభించి తీరుతుంది. ఈ గోవర్ధన పర్వతాన్ని అందరూ కలిసి ఎత్తవలసి ఉంటుంది. ఈ యోజనలో పాలు పంచుకున్న ప్రజ్ఞాపరిజనులు వాళ్ళు ఇచ్చిన దానికంటే అనేక రెట్లు పొందుతారు. ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం లభించిన వాళ్ళు సునిశ్చితంగా యశస్సును, వైభవాన్ని పొందుతారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా పోగొట్టుకున్న వాళ్ళు వాళ్ళ జీవితాల్లో లభించే ఒక మహత్తర అవకాశాన్ని కోల్పోయినట్లే. యుగసంధి క్రీస్తు శకం 2000 వరకు ఉన్నది. అంతవరకు నేను స్థూల లేక సూక్ష్మ శరీరంలో సక్రియంగానే ఉంటాను. నాకు ఇవ్వబడిన పనులు పూర్తి చేసి పెడతాను. పరిజనులందరూ ఈ మహత్వపూర్ణ కార్యక్రమాలలో నాతో కలిసి నడిచారు. ఈ అగ్ని పరీక్షా సమయంలో వారు నన్ను వదిలివేసి వేరెవరని నమ్ముతున్నాను.